Hi friends, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ ఒక మంచి టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చానండి. అది కూడా చత్రపతి శివాజీ గారు జననము. మన నెల్లూరులోని ప్రజలైతే చాలా గ్రాండ్గా అయితే సెలబ్రేట్ చేశారు. ఆయన విగ్రహానికి చాలా రకాల పూలమాలలు అయితే వేసి, అదేవిధంగా ఆయన విగ్రహాన్ని గుర్రం పైన ఊరేగించారన్నమాట. సో అదేవిధంగా ఇక్కడున్న బాయ్స్ కూడా ఏంటంటే రకరకాల గెటప్స్ అయితే వేసుకొని అందరినీ బాగా అలరించారన్నమాట. అదేవిధంగా చాలా సంతోషంగా కూడా ఉంది. ఎందుకంటే మన దేశ నాయకుల్ని ఇలా తలుచుకొని వాళ్ళ గొప్పతనాన్ని అందరికీ తెలియజేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం అనమాట. అదేవిధంగా చత్రపతి శివాజీ గారు మనకు చాలా చేశారండి. ఆయన గురించి అయితే కొన్ని మాటలు అయితే చెప్తున్నా మీకు. చత్రపతి శివాజీ గారు 19వ సంవత్సరము 1630 ఫిబ్రవరిన జన్మించారు. పూణే జిల్లాలోని జున్నూరు పట్టణం దగ్గర శివనేరి కోటలో షాహాజీ జిజియాబాయి దంపతులకు ఆయన జన్మించారంట. 27 ఏళ్ల పాటు యుద్ధాలలోనే ఆయన గడిపారంట. అదేవిధంగా హిందూ రాజులకు ఆదర్శంగా కూడా నిలిచారంట. ఏప్రిల్ 3వ తేదీ 1680 సంవత్సరంలో రాయగఢ్ కోటలో ఆయన మరణించారంట. ఆయనకు నలుగురు కొడుకులు, ఇద్దరు కూతుర్లు కూడా ఉన్నారంట. మహారాష్ట్రలో ఆయన జయంతిని ఏంటంటే ఒక సెలవు దినంగా కూడా వాళ్ళు జరుపుకుంటారంట. అదేవిధంగా చత్రపతి శివాజీ గారు తన తల్లిదండ్రుల నుంచి, అంటే శివాజీ మహారాజ్ కన్న తల్లి దగ్గరే పరమత సహనము, అదేవిధంగా మహిళల పట్ల గౌరవంగా ఉండడం కూడా నేర్చుకున్నాడంట. అతి చిన్న వయసులోనే తను పుట్టిన భూమికి మేలు చేయాలని, ప్రజలతో ఎలా నడుచుకోవాలో శివాజీకి జిజియాబాయి పూసగుచ్చినట్టు కూడా వివరించేదంట. మరోవైపు తన తండ్రి పూణేలో జాగీరుగా ఉండేవారంట. తన తండ్రి దగ్గర నుంచి యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు. అదేవిధంగా రాజనీతి మెలకువలు నేర్చుకుంటూ తన తండ్రి ఓటముల గురించి అధ్యయనం చేసేవాడంట. అప్పుడే సరికొత్త యుద్ధ తంత్రాలను కూడా నేర్చుకున్నాడంట. కత్తి పట్టిన తొలి రోజుల్లోనే శివాజీ 17వ ఏటలోనే కత్తి పట్టాడంట. అంతేకాదు, 1000 మంది సైన్యంతో వెళ్ళి బీజాపూర్కి చెందిన తోర్నా కోటను స్వాధీనం చేసుకున్నాడంట. ఆ తర్వాత మూడేళ్లలోపే రాజ్గఢ్ కొండవ ప్రాంతాలను చేజిక్కుకున్నారంట. పూణే ప్రాంతాన్ని తన స్వాధీనంలోకి తెచ్చుకున్నాడంట. ఓటమి తప్పదు అనిపిస్తే యుద్ధం నుంచి తప్పుకోవాలి, అనుకూల సమయాన్ని చూసి దాన్ని చేసి గెలవాలి. ఈ సూత్రాన్ని శివాజీ గారు ఎక్కువగా నమ్మేవారంట. ఇదే శివాజీ పాటించే యుద్ధతంత్రం అంట. దీన్నే గెరిల్లా యుద్ధం అని కూడా అంటారంట. సో చాలా సంతోషంగా కూడా ఉందండి.
అదేవిధంగా శివాజీ మహారాజ్ గారు ముస్లింలను దురాక్రమణలను వ్యతిరేకించినప్పటికీ తన రాజ్యంలో లౌకికవాదాన్ని పాటించారంట. అన్ని మతాల వారిని సమానంగా ఆదరించారు. ఇతర మతాల వారిని కూడా గౌరవించేవారంట. అంతేకాదు, హిందువుగా మారిన ఓ వ్యక్తికి తన కుమార్తెనిచ్చి వివాహం కూడా జరిపించారంట. అంటే అంత మంచి నాయకుడంట మన శివాజీ గారు. అదేవిధంగా తన సైన్యంలో కూడా స్నేహితుల్లో చాలామంది మహమ్మదీయులు ఉన్నారంట. తన సైనిక వ్యవస్థలో కూడా ఎందరో ముస్లింలకు సముచితంగా స్థానం కల్పించేవాడంట. అంతటి మహా నాయకుడు మన ఛత్రపతి గారు అని అంటున్నారు. అదేవిధంగా అండి, గొప్ప గొప్ప నాయకుల కోసం అయితే మన పిల్లలకైతే ఇప్పటి నుంచే నేర్పించండి. ఎందుకంటే అంత గొప్ప నాయకులు మన దేశం కోసం వాళ్ళు పోరాడి మనకు స్వాతంత్రాన్ని ఇచ్చిన వాళ్ళని మనం ఎప్పటికీ మర్చిపోకూడదు అనమాట. మన పిల్లలు కూడా చిన్నప్పటి నుంచే వాళ్ళకి వాళ్ళ విలువల గురించి కూడా మనము నేర్పిస్తూ వాళ్ళని పెంచాలన్నమాట. So thanks for watching.